కాకినాడ ఎల్బీ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన H&B సెలూన్ అకాడమీని శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ H&B సెలూన్ గొల్లల మామిడాడ, రాజమండ్రి, ఇప్పుడు కాకినాడలో నిర్వహించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ బ్యూటీషియన్ కోర్స్ మీద మక్కువ ఉన్నవారు మా ఈ H&B అకాడమీలో జాయిన్ అయ్యి అతి తక్కువ ఫీజుతో advanced course, basic and diploma course నేర్చుకుని ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా జాబ్ చేసే అవకాశాన్ని పొందుకోవచ్చునని తెలిపారు. ఈ అకాడమీలో కోర్స్ నేర్చుకున్న వారికి రిజిస్ట్రేషన్తో కూడిన సర్టిఫికేట్, అది కూడా లండన్ బ్యూటీ స్కూల్ నుండి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకోవాలని మరియు వారికి సహకరించాలని కోరారు.
ఈరోజు ఇక్కడ H&B academy అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఎల్బీ నగర్లో. సో ఈ అకాడమీ చాలా వరకు అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ అకాడమీ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఈ సెలూన్ అన్న సర్వీసెస్లో చాలామంది కోర్సెస్ నేర్చుకొని ఇక్కడి నుంచి అదర్ కంట్రీస్కి వెళ్ళి జాబ్ పరంగానైతేనేమి ఇంకో విధంగా కూడా చాలామంది సెటిల్ అవుతున్నారు. కానీ సర్టిఫికేట్ అన్నది సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బందులు కూడా దుబాయ్ లాంటి కంట్రీస్లో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారు, వెనక్కి రావడం జరుగుతుంది. అలా కాకుండా ఈ H&B academy వాళ్ళు ఇక్కడ సర్వీసెస్ అందిస్తూ అకాడమీలో కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి రిజిస్ట్రేట్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని అదర్ కంట్రీస్లో ఎలిజిబుల్గా జాబ్ చేసుకోవడానికి ప్రోత్సహిస్తున్నారు. అలాగే వీళ్ళు సెలూన్ అన్నది 3 ప్లేసెస్లో ఉంది. ఒకటి గొల్లల మామిడాడ, ఒకటి రాజమండ్రి, అలాగే కాకినాడలో కూడా. ఇప్పుడు ఇది అడ్వాన్స్ కోర్సు, అలాగే బేసిక్ అండ్ డిప్లొమా కోర్సెస్ కూడా వీళ్ళు స్టార్ట్ చేశారు. దీన్ని అందరూ కూడా వినియోగించుకుంటారని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఈ స్టార్ట్ చేసిన టీంకి ఆల్ the best చెప్తున్నాను. Thank you.
ఈరోజు పంతం అరుణ గారి చేతుల మీదుగా H&B academy అనేది ఓపెన్ చేయడం జరిగింది. మా దగ్గర కోర్సెస్ ఏంటి అంటే బేసిక్, అడ్వాన్స్, డిప్లొమా కోర్సెస్ ఉంటాయి. ఎలా అంటే ఇది ఇంటర్నేషనల్ సర్టిఫికేట్తో వస్తుంది. లండన్ బ్యూటీ స్కూల్ నుంచి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అనేది మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏంటి అంటే కోర్సెస్ అనేవి చాలా తక్కువ ఫీజుతోనే స్టార్ట్ చేస్తున్నామండి. మనకి బయట అంటే బ్యూటీ కోర్స్ అనగానే వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా మన అవే స్టాండర్డ్స్ మన కాకినాడలో ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ హాస్టల్ ఫీజు అయ్యే ఖర్చుతోనే మనకి ఇక్కడ ఫుల్ కోర్స్ అనేది నేర్చుకోవడం జరుగుతుందండి. ప్రతి ఒక్క స్టూడెంట్కి హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఉంటుంది. దాంతోపాటు నోట్స్ మేమే మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాము. ప్రాక్టీస్ టైంలో కిట్ ఇస్తాము. అండ్ ఇంటికి కూడా ఒక వాళ్ళకి బేసిక్ బ్యూటీ కిట్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హాస్టల్ ఫెసిలిటీ ఉంది. 100% జాబ్ గ్యారంటీ కూడా ఉంటుంది. అనేది ఏంటంటే అండి, లండన్ బ్యూటీ స్కూల్ నుంచి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అండి. అది ఆంధ్రప్రదేశ్లో మనకే ఫస్ట్ టైం వచ్చింది. ఈ సర్టిఫికేట్తో మనం ఆల్ ఓవర్ అంటే 16 కంట్రీస్లో జాబ్ అనేది తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మన ప్లేసెస్ నుంచి చాలా వరకు సౌదీకి హెల్పర్స్గానే వెళ్తారు కదా, అలాంటి వాళ్ళు మన కోర్స్ నేర్చుకొని వెళ్తే వాళ్ళకి ఏంటి యూజ్ అంటే అక్కడికి వెళ్ళి బ్యూటీషియన్ అనేది చేసుకోవచ్చు హెల్పర్లా కాకుండా. అండ్ శాలరీస్ కూడా అప్పుడు బాగుంటుంది కదా వాళ్ళకి, ఆ రకంగా హెల్ప్ అవుతుంది.
నమస్కారం అండి. మాది HNB groups of salons వచ్చి 3 బ్రాంచెస్ ఉన్నాయి. మాది వచ్చి రాజమండ్రి బ్రాంచ్. మాది వచ్చి రాజమండ్రి బ్రాంచ్ అండి. మేము వచ్చి 10 ఇయర్స్ నుంచి మేడం సార్ దగ్గర వర్క్ చేస్తున్నాము. అలానే మేము గ్రో అయింది కూడా సార్ దగ్గర, మేడం దగ్గరే. సో మా స్టాఫ్ అందరూ కూడా Rajahmundry branch, Mamidada branch and Rajahmundry branch. So ఈ స్టాఫ్ అందరూ కూడా తిన ఒక manager, hair dresser, skin technician. So వీళ్ళు ఆల్ ఆఫ్ అందరూ కూడా బ్యూటీ అండ్ హెయిర్ సెలూన్ కూడా చేస్తారు, క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
అకాడమీ నుంచి మాట్లాడుతున్నాం. సో మాకు ఏంటంటే 3 బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఒకటి కాకినాడ బ్రాంచ్, అలానే 2 రాజమండ్రి బ్రాంచ్, 3 మామిడాడ బ్రాంచ్. మేము స్టార్ట్ చేసేది దేనికి అంటే, ఇప్పుడు బయట చాలా ప్లేసెస్లో బ్యూటీ కోర్స్ నేర్పుతున్నారు, కాదట్లేదు. బట్ ఏంటంటే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ మాత్రమే ఇస్తున్నారు. మనకి ఇక్కడ మీకు బెనిఫిట్ ఏంటి అంటే మన సర్టిఫికేట్ ప్లస్ ఇంటర్నేషనల్ సర్టిఫికేట్. ఎవరైనా వర్క్ చేయాలంటే బయట ఫేక్ సర్టిఫికేట్స్ తీసుకొని మళ్ళీ దానికి అమౌంట్ పే చేయాల్సిన అంటే పే చేయాల్సి వస్తుంది. బట్ మనకి ఇక్కడ ఏంటంటే మీరు అలా ఎక్స్ట్రా అమౌంట్ పే చేయకుండా HNB academy plus అలానే మనకి ఇంటర్నేషనల్ లండన్ సర్టిఫికేట్ కూడా మీకు వస్తుంది. ఇక్కడే కాకుండా బయటకు వెళ్ళి చేసే అవకాశం కూడా ఉందన్నమాట. నెక్స్ట్ మీకు ఇక్కడ బెనిఫిట్స్ ఏంటంటే బయట ఓన్లీ బ్యూటీ కోర్స్కి మనకి చాలా అమౌంట్ అనేది పే చేస్తున్నారు. మనకి ఇక్కడ బ్యూటీ కోర్స్ విత్ అలానే మేకప్ కోర్స్ కూడా రెండు ఎట్ ఏ టైం మీకు నేర్పడం జరుగుతుంది. అలానే మీకు కిట్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. మీరు కట్టే అమౌంట్లోనే దాన్ని బెనిఫిట్గా ఇస్తారు. బయట సపరేట్ సపరేట్గా పే చేసేది వేరు, అలానే మీకు ఇక్కడ ఇచ్చే బెనిఫిట్స్ కూడా వేరండి. సో మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ HNB academy నుంచి చెప్తున్నామండి. Thank you so much.
అండి, నేను HNB hair సెలూన్లోనే హెయిర్ డ్రెస్సర్ని, సీనియర్ మోస్ట్ హెయిర్ డ్రెస్సర్ని. సో ఇక్కడ మేము హెయిర్ అండ్ బ్యూటీ అకాడమీకి మీ కోర్సెస్ అన్నీ మేము అవైలబుల్ చేస్తున్నాము. సో అందరూ కూడా ముందుకొచ్చి మేము ఈ అకాడమీని మీరు విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే అందరూ కూడా చాలా మా senior most hair dressers and beauticians, technicians అందరూ ఉన్నారు. సో మీరు ఇంకా దీన్ని బాగా ముందుకు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
मैं मामीनाडा ब्रांच से हूँ। मेरा एक्सपीरियंस 4 इयर्स है और all of staff, hair dressers and beautician, makeup artist. Thank you.